Welcome to MASS T V. Kakinada దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్గా డి ఎల్ వి రమేష్ బాబు బాధ్యతలు స్వీకరించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించిన భూముల పరిరక్షణకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని నూతనంగా బాధ్యతలు చేపట్టిన డిప్యూటీ కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో ఆయన బాధ్యతలు చేపట్టారు. డిప్యూటీ కమిషనర్గా పనిచేసిన విజయరాజు బదిలీ కావడంతో ఆయన స్థానంలో ఏ సుబ్బారావును ఇన్ఛార్జిగా వేశారు. అనంతరం పూర్తి బాధ్యతలతో రమేష్ బాబును ప్రభుత్వం నియమించింది.
వస్తాడు వస్తాడు వస్తాడు.
ఓకే సార్. సార్ వెళ్ళండి సార్, ఒకసారి వెళ్ళండి. Okay sir.
అదేవిధంగా డీసీ కాకినాడ కూడా. మీ అందరూ దూరం ఉంటే నాకు ఎలా కుదురుతుంది? ఆడిపోతుంది కదా. జై సత్యదేవాయ నమః. మరి ఈరోజు కాకినాడ డిప్యూటీ కమిషనర్గా జాయిన్ అయ్యాను. అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం నుంచి బదిలీపై ఈరోజు ఇక్కడ కాకినాడ డిప్యూటీ కమిషనర్గా జాయిన్ అయ్యి ఛార్జ్ తీసుకుంటం జరిగింది. మరి ఇదే ఈ డిప్యూటీ కమిషనర్ మూడు జిల్లాల పరిధి, తూర్పు, పశ్చిమ, కృష్ణ. మరి ఇటీవల బైఫర్కేషన్ అయిన జిల్లాలతో కలుపుకుని ఏడు జిల్లాలుగా ఉన్నది. తూర్పుగోదావరి జిల్లా మూడు జిల్లాలుగాను, పశ్చిమ గోదావరి జిల్లా రెండు జిల్లాలుగాను, కృష్ణా రెండు జిల్లాలుగాను వెరసి ఏడు జిల్లాలు. మరి ఇదివరకు పూర్వం సహాయ కమిషనర్ రాజమండ్రిగా నేను పనిచేసిన అనుభవం ఉంది. అదేవిధంగా ఇదే డీసీ ఆఫీస్లో నేను డీసీగా కూడా టూ ఇయర్స్ ఇన్ఛార్జి చేసిన అనుభవం కూడా ఉంది. మరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నేను జూనియర్ అసిస్టెంట్గా ఇదే ఆఫీసులో నేను జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఈ డిపార్ట్మెంట్లో నాకు ముప్పై ఐదు సంవత్సరములు సర్వీస్ పూర్తి చేసి ఉన్నాను. కాబట్టి ఈ అనుభవంతో మరి నా తోటి ఉద్యోగుల సహాయ సహకారాలతో మరి ఇంజనీరింగ్ సిబ్బంది మరియు కార్యనిర్వహణాధికారులు మరియు మా ఉన్నతాధికారులు, కమిషనర్ గారు, మరి దేవాదాయ శాఖ మాచులు అందరి యొక్క సహాయ సహకారాలతో వారి యొక్క సూచనలతో దిగ్విజయంగా ఈ డిప్యూటీ కమిషనర్ కాకినాడ పదవికి న్యాయం చేస్తానని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మరి దేవస్థానానికి సంబంధించిన అనేక భూములు అన్యాక్రాంతంలో ఉన్న ఎల్ఎల్పి కేసులు కానీ, అలాగే మరి ట్రిబ్యునల్లో ఎవిక్షన్ అయ్యి ఇంప్లిమెంట్ కాని కేసులు కానీ ఏమన్నా ఉంటే మా సహాయ కమిషనర్ ద్వారా రివ్యూ చేసి వాటి మీద కూడా తగిన చర్యలు తీసుకుంటాను. అదేవిధంగా మరి దేవాలయంలో ఇప్పుడు దసరా ఉత్సవాలు మొదలవుతున్నాయి రేపు మూడో తారీఖు నుంచి. మరి ఎక్కడెక్కడైతే దసరా ఉత్సవాలు జరుగుతాయో ఈ మూడు జిల్లాల్లోనూ కూడా సంబంధిత కార్యనిర్వహణాధికారులు మరియు సహాయ కమిషనర్లు, తనిఖీదారులు వీళ్ళందరితో కూడా రివ్యూ చేసి అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయి భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కలిగే విధంగా కూడా చర్యలు కైకొంటానని సభాముఖంగా తెలియజేస్తాను. Thank you.